ట్యాగ్ చేశారు జల్సా సినిమాలో పవన్ కళ్యాణ్ పడుకున్న రేప్ చేస్తే ఏమొస్తుంది అని బ్రహ్మానందంతో చెప్తారు ఆ డైలాగ్ ని చూపిస్తూ ఇలాంటి వాళ్ళ వల్ల చెడిపోతుంది ముందు వీళ్ళ పైన చర్యలు తీసుకోవాలంటూ కామెంట్ చేశారు ఆ పోస్ట్ పైన రియాక్ట్ అయిన పూనం ఆ డైలాగులు రాసింది ఎవరు త్రివిక్రమ్ ఆయన నుంచి ఇంతకంటే ఏం ఆశిస్తామని ట్వీట్ చేసింది సో ఇలాంటి క్రమంలో ఒక నటిస్తా ఆమెకు కౌంటర్ ఇచ్చారు మీ వ్యక్తిగత కోపాన్ని సోషల్ మీడియాలో చూపించద్దు త్రివిక్రమ్ గారి టాలెంట్ ఏంటో అందరికీ తెలుసని రిప్లై ఇచ్చారు మీ టైం బాగాలేకనో మీకు టాలెంట్ లేకనో మీరు స్టార్ హీరోయిన్ అవ్వలేదు దానికి ఆయన కారణమైనట్టుగా బ్లేమ్ చేయొద్దు అంటూ కౌంటర్ ఇచ్చారు దానికి పూనం త్రివిక్రమ్ క్యారెక్టర్ నాకు తెలుసు ఆయన సపోర్ట్ చేసే మగాళ్ళ గురించి కూడా తెలుసు మీరు మీ తరపున చెప్తున్నారు నేను అనుభవించింది చెప్తున్నా ఆయన నా జీవితాన్ని నాశనం చేశారని సంచలనమైన కామెంట్లు చేసింది అసలు ఈ త్రివిక్రమ్ కి పూనం కౌర్ కి మధ్య ఏ రకమైన గొడవ ఉందో తెలియదు గాని అవకాశం వచ్చిన ప్రతిసారి త్రివిక్రమ్ మీద ఆమె ఆ అక్రోషాన్ని అయితే చెప్తూ ఉంటుంది తనపై ఎంత విమర్శలు వచ్చినా త్రివిక్రమ్ ఏ రోజు కూడా మరి పూనం కౌర్ గురించి స్పందించింది లేదు

సినిమా ఇండస్ట్రీలో పూనం కౌర్ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ చుట్టూ కొన్ని రాజకీయాలు నడిచాయి ఇంకా కూడా నడుస్తూనే ఉంది మరి ముఖ్యంగా పూనం కౌర్ గురించి చెప్పాలంటే పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని మరి ఆమె కెరియర్ ముగిసిపోయిన తర్వాత కూడా ఇప్పుడు లైమ్ లైట్ లోకి వచ్చిందని పవన్ అభిమానులు వాదిస్తుంటే ఏదో తెలియని ఒక డార్క్ అంశం మాత్రం త్రివిక్రమ్ అలాగే పూనం కౌర్ చుట్టూ తిరుగుతోంది సో ఆ విషయాల్లోకి వెళ్తే తాజాగా పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ పూనం కౌర్ గురించి మరో విషయం బయటకు వచ్చింది పూనం డైరెక్టర్ త్రివిక్రమ్ పై చేసిన కామెంట్సే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది ఛాన్స్ దొరికినప్పుడల్లా త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ పై ఇండైరెక్ట్ గా కామెంట్స్ చేస్తూ పూనం అయితే లేటెస్ట్ గా డైరెక్ట్ గా పేరు కూడా చెప్తూ మాట్లాడేస్తోంది త్రివిక్రమ్ లైఫ్ ని నాశనం చేస్తారని ఓపెన్ గానే చెప్తోంది ప్రణీత్ హనుమంతు గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతున్న పేరు డార్క్ కామెడీ పేరుతో తండ్రి కూతుర్ల బంధంపై నీచమైన కామెంట్స్ చేశారు ఆ వీడియో బాగా వైరల్ అవడంతో హీరో సాయి ధరమ్ సోషల్ మీడియా ద్వారా ఈ ఉదంతాన్ని తెరపైకి తీసుకురావడం అలాంటి వాళ్ళని శిక్షించాలని తెలుగు రాష్ట్రాల సీఎం లో డిఫరెంట్ సీఎం ల వరకు తీసుకెళ్లారు ప్రవీణ్ హనుమంత్ ని అరెస్ట్ చేయించే వరకు అసలు వదలనే లేదు సాయి తేజ్ ఒక్క ట్వీట్ కి మొత్తం అందరూ కదిలారు సో మొత్తానికి పవన్ కళ్యాణ్ సినిమా కూడా ట్యాగ్ చేశారు పవన్ కళ్యాణ్ రేప్ చేస్తే ఏమొస్తుంది అని బ్రహ్మానందంతో చెప్తారు ఆ డైలాగ్ ని చూపిస్తూ ఇలాంటి వాళ్ళ వల్ల యూత్ చెడిపోతుంది ముందు పైన చర్యలు తీసుకోవాలంటూ కామెంట్ చేశారు ఆ పోస్ట్ పైన రియాక్ట్ అయిన పూనం ఆ డైలాగులు రాసింది ఎవరు త్రివిక్రమ్ ఆయన నుంచి ఇంతకంటే ఏం ఆశిస్తాం అని ట్వీట్ చేసింది సో ఇలాంటి క్రమంలో ఒక నటి ఆమెకు కౌంటర్ ఇచ్చారు మీ వ్యక్తిగత కోపాన్ని సోషల్ మీడియాలో చూపించద్దు త్రివిక్రమ్ గారి టాలెంట్ ఏంటో అందరికీ తెలిసిన రిప్లై ఇచ్చారు మీ టైం బాగాలేకనో మీకు టాలెంట్ లేకనో మీరు స్టార్ హీరోయిన్ అవ్వలేదు దానికి ఆయన కారణమైనట్టుగా బ్లేమ్ చేయొద్దు అంటూ కౌంటర్ ఇచ్చారు దానికి పూనం త్రివిక్రమ్ క్యారెక్టర్ నాకు తెలుసు ఆయన సపోర్ట్ చేసే మగాళ్ల గురించి కూడా తెలుసు మీరు మీ తరపున చెప్తున్నారు నేను అనుభవించింది చెప్తున్నా ఆయన నా జీవితాన్ని నాశనం చేశారని సంచలనమైన కామెంట్లు చేసింది అసలు ఈ త్రివిక్రమ్ కి పూనం కౌర్ కి మధ్య ఏ రకం

సినిమా ఇండస్ట్రీలో పూనం కౌర్ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ చుట్టూ కొన్ని రాజకీయాలు నడిచాయి ఇంకా కూడా నడుస్తూనే ఉంది మరి ముఖ్యంగా పూనమ్ కౌర్ గురించి చెప్పాలంటే పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని మరి ఆమె కరీర్ ముగిసిపోయిన తర్వాత కూడా ఇప్పుడు లైమ్ లైట్ లోకి వచ్చిందని పవన్ అభిమానులు వాదిస్తుంటే ఏదో తెలియని ఒక డార్క్ అంశం మాత్రం త్రివిక్రమ్ అలాగే పూనమ్ కౌర్ చుట్టూ తిరుగుతోంది సో ఆ విషయాల్లోకి వెళ్తే తాజాగా పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ పూనం కౌర్ గురించి మరో విషయం బయటకు వచ్చింది పూనం కౌర్ డైరెక్టర్ త్రివిక్రమ్ పై చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది ఛాన్స్ దొరికినప్పుడల్లా త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ పై ఇండైరెక్ట్ గా కామెంట్స్ చేస్తుంటుంది పూనమ్ అయితే లేటెస్ట్ గా డైరెక్ట్ గా పేరు కూడా చెప్తూ మాట్లాడేస్తోంది త్రివిక్రమ్ లైఫ్ ని నాశనం చేస్తారని ఓపెన్ గానే చెప్తోంది ప్రణీత్ హనుమంతు గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతున్న పేరు డార్క్ కామెడీ పేరుతో తండ్రి కూతుళ్ల బంధంపై నీచమైన కామెంట్స్ చేశారు ఆ వీడియో బాగా వైరల్ అవడంతో హీరో సాయి ధరమ్ సోషల్ మీడియా ద్వారా ఈ ఉదంతాన్ని తెరపైకి తీసుకురావడం అలాంటి వాళ్ళని శిక్షించాలని తెలుగు రాష్ట్రాల సీఎం లు డిప్యూటీ వరకు తీసుకెళ్లారు ప్రవీణ్ హనుమంతుని అరెస్ట్ చేయించే వరకు అసలు సాయి ధరం ఒక్క ట్వీట్ కి మొత్తం అందరూ కదిలారు సో మొత్తానికి పవన్ కళ్యాణ్ సినిమాలోని డైలాగ్స్ ని కూడా ట్యాగ్ చేశారు జల్సా సినిమాలో పవన్ కళ్యాణ్ పడుకున్న అమ్మాయిని రేప్ చేస్తే ఏమొస్తుంది అని బ్రహ్మానందంతో చెప్తారు ఆ డైలాగ్ ని చూపిస్తూ ఇలాంటి వాళ్ళ వల్ల యూత్ చెడిపోతుంది ముందు పైన తీసుకోవాలంటూ కామెంట్ చేశారు ఆ పోస్ట్ పైన రియాక్ట్ అయిన పూనం ఆ డైలాగులు రాసింది ఎవరు త్రివిక్రమ్ ఆయన నుంచి ఇంతకంటే ఏం ఆశిస్తామని ట్వీట్ చేసింది సో ఇలాంటి క్రమంలో ఒక నటిస్తే ఆమెకు కౌంటర్ ఇచ్చారు మీ వ్యక్తిగత కోపాన్ని సోషల్ మీడియాలో చూపించద్దు త్రివిక్రమ్ గారి టాలెంట్ ఏంటో అందరికీ తెలిసని రిప్లై ఇచ్చారు మీ టైం బాగాలేకనో మీకు టాలెంట్ లేకనో మీరు స్టార్ హీరోయిన్ అవ్వలేదు దానికి ఆయన కారణం అయినట్టుగా బ్లేమ్ చేయొద్దు అంటూ కౌంటర్ ఇచ్చారు దానికి పూనం త్రివిక్రమ్ క్యారెక్టర్ నాకు తెలుసు ఆయన సపోర్ట్ చేసే మగాళ్ళ గురించి కూడా తెలుసు మీరు మీ తరపున చెప్తున్నారు నేను అనుభవించింది చెప్తున్నా ఆయన నా జీవితాన్ని నాశనం చేశారని సంచలన కామెంట్లు చేసింది అసలు ఈ త్రివిక్రమ్ కి పూనం కౌర్ కి మధ్య ఏ రకమైన గొడవ ఉందో తెలియదు గానీ అవకాశం వచ్చిన ప్రతిసారి త్రివిక్రమ్ మీద ఆమె ఆ అక్రోషాన్ని అయితే చెప్తూ ఉంటుంది తనపై ఎంత విమర్శలు వచ్చినా త్రివిక్రమ్ ఏ రోజు కూడా మరి పూనం కౌర్ గురించి స్పందించింది లేదు పూనం మాత్రం మాట

సినిమా ఇండస్ట్రీలో పూనం కౌర్ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ చుట్టూ కొన్ని రాజకీయాలు నడిచాయి ఇంకా కూడా నడుస్తూనే ఉంది మరి ముఖ్యంగా పూనం కౌర్ గురించి చెప్పాలంటే పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకొని మరి ఆమె కరియర్ ముగిసిపోయిన తర్వాత కూడా ఇప్పుడు లైమ్ లైట్ లోకి వచ్చిందని పవన్ అభిమానులు వాదిస్తుంటే ఏదో తెలియని ఒక డార్క్ అంశం మాత్రం త్రివిక్రమ్ అలాగే పూనం కౌర్ చుట్టూ తిరుగుతోంది సో ఆ విషయాల్లోకి వెళ్తే తాజాగా పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ పూనం కౌర్ గురించి మరో విషయం బయటకు వచ్చింది పూనం కౌర్ డైరెక్టర్ త్రివిక్రమ్ పై చేసిన కామెంట్స్ ఏ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది ఛాన్స్ దొరికినప్పుడల్లా త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ పై ఇండైరెక్ట్ గా కామెంట్స్ చేస్తుంటుంది పూనం అయితే లేటెస్ట్ గా డైరెక్ట్ గా పేరు కూడా చెప్తూ మాట్లాడేస్తోంది త్రివిక్రమ్ లైఫ్ ని నాశనం చేస్తారని ఓపెన్ గానే చెప్తోంది ప్రణీత్ హనుమంతు గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతున్న పేరు డార్క్ కామెడీ పేరుతో తండ్రి కూతుళ్ళ బంధం పై నీచమైన కామెంట్స్ చేశారు ఆ వీడియో బాగా వైరల్ అవడంతో హీరో సాయి ధరమ్ సోషల్ మీడియా ద్వారా ఈ ఉదంతాన్ని తెరపైకి తీసుకురావడం అలాంటి వాళ్ళని శిక్షించాలని తెలుగు రాష్ట్రాల సీఎం లు సీఎంల వరకు తీసుకెళ్లారు ప్రవీణ్ హనుమంతుని అరెస్ట్ చేయించే వరకు అసలు సాయి ధరం తేజ్ ఒక్క ట్వీట్ మొత్తం అందరూ కదిలారు సో మొత్తానికి పవన్ కళ్యాణ్ సినిమాలోని డైలాగ్స్ ని కూడా ట్యాగ్ చేశారు జల్సా సినిమాలో పవన్ కళ్యాణ్ పడుకున్న అమ్మాయిని రేప్ చేస్తే ఏమొస్తుంది అని బ్రహ్మానందంతో చెప్తారు ఆ డైలాగ్ ని చూపిస్తూ ఇలాంటి వాళ్ళ వల్ల యూత్ చెడిపోతుంది ముందు వీళ్ళపైన తీసుకోవాలంటూ కామెంట్ చేశారు ఆ పోస్ట్ పైన రియాక్ట్ అయిన పూనం ఆ డైలాగులు రాసింది ఎవరు త్రివిక్రమ్ ఆయన నుంచి ఇంతకంటే ఏం ఆశిస్తామని ట్వీట్ చేసింది సో ఇలాంటి క్రమంలో ఒక నటిస్తే ఆమెకు కాంట్రీ ఇచ్చారు మీ వ్యక్తిగత కోపాన్ని సోషల్ మీడియాలో చూపించద్దు త్రివిక్రమ్ గారి టాలెంట్ ఏంటో అందరికీ తెలిసాని రిప్లై ఇచ్చారు మీ టైం బాగాలేకనో మీకు టాలెంట్ లేకనో మీరు స్టార్ హీరోయిన్ అవ్వలేదు దానికి ఆయన కారణం అయినట్టుగా బ్లేమ్ చేయొద్దు అంటూ కౌంటర్ ఇచ్చారు దానికి పూనం త్రివిక్రమ్ క్యారెక్టర్ నాకు తెలుసు ఆయన సపోర్ట్ చేసే మగాళ్ళ గురించి కూడా తెలుసు మీరు మీ తరపున చెప్తున్నారు నేను అనుభవించింది చెప్తున్నా ఆయన నా జీవితాన్ని నాశనం చేశారని సంచలనమైన కామెంట్లు చేసింది అసలు ఈ త్రివిక్రమ్ కి పూనం కౌర్ కి మధ్య ఏ రకమైన గొడవ ఉందో తెలియదు గానీ అవకాశం వచ్చిన ప్రతిసారి త్రివిక్రమ్ మీద ఆమె ఆక్రోషాన్ని అయితే చెప్తూ ఉంటుంది తనపై ఎంత విమర్శలు వచ్చినా త్రివిక్రమ్ ఏ రోజు కూడా మరి పూనం కౌర్ గురించి స్పందించింది లేదు పూనం మాత్రం మాట దాడి మాత్రం ఆపడం లేదు రెండు వేల ఆరులో మాయాజలం అనే ఒక సినిమాతో పూనమ్ కౌర్ సినిమా ఇండస్ట్రీకి వచ్చింది ఆమెకు అది సెకండ్ హీరోయిన్ సపోర్టింగ్ రోల్స్ మాత్రమే వచ్చాయి